హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఓ చిన్న యాభై రూపాయల నోటు మనందరికీ సహజంగా కనిపించే నోటు అది. రోజు రోజుకు ఎవరు పెద్దగా పరిగణించని చిన్న చిల్లర్లాగా మన జేబులో ఉండే నోటు. కానీ ఒకరోజు అది అఖిల భారతదేశాన్ని ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే ఆ యాభై రూపాయల నోటు ధర ఏకంగా ఎనభై ఆరు లక్షల రూపాయలైంది. అవును, మీరు విన్నది నిజమే. ఈ ఘటన ఆన్లైన్లో భారీగా వైరల్ అవుతోంది. ఇప్పుడు దీని వెనుక ఉన్న నిజమేంటి? అది నిజంగానే అంత ఖరీదా, లేక ఇది మరో మోసం మాత్రమేనా అన్నదే మన కథా బిందువు. ఓ ప్రముఖ నోట్ల కలెక్టర్స్ గ్రూప్లో బయటపడింది. ఓ వ్యక్తి తన దగ్గర ఉన్న యాభై రూపాయల నోటును ఆన్లైన్లో అప్లోడ్ చేసి దీనికి అరుదైన సీరియల్ నెంబర్ ఉందని చెప్పాడు. ఆ నోటుపై ఉన్న సంఖ్య triple zero seven eight six. మతపరంగా ఇది చాలా పవిత్రంగా భావించే సంఖ్య. ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ముఖ్యంగా ముస్లిం సోదరులకు ఎంతో ప్రాధాన్యతగా ఉంటుంది. ఇది బిస్మిల్లా హిర్ రెహమాన్ నర్రహీం అన్న పవిత్ర పదబంధానికి సంకేతంగా భావిస్తూ ఉంటారు. ఇంతటితో ఆగలేదు. ఆ నోటుపై ముద్రించబడ్డ సంతకాలు కూడా అరుదైనవే. నోటును ముద్రించిన ఏడాది, రిజర్వ్ బ్యాంకు గవర్నర్ సంతకం అన్ని కలిపి అది ఒక అరుదైన మోడల్ అయింది. అలాంటి నోటు చాలా అరుదుగా బయట కనిపిస్తూ ఉంటుంది. అందుకే నోట్ల సేకరణ చేసే వ్యక్తులు దీన్ని కొనడానికి వచ్చిందంటే ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో వేలం ప్రక్రియ జరిగింది. కొందరు కాయిన్ కలెక్టర్లు దీన్ని కొనుగోలు చేయడానికి భారీ మొత్తం పెడుతూ పోటీపడ్డారు. చివరికి ఎవరో ఒకరికి అది ఎనభై ఆరు లక్షలకు దక్కినట్లు వార్తలు వచ్చాయి. ఇది ఒక్కసారిగా సోషల్ మీడియాలో విస్తృతంగా పం పంచబడింది. సోషల్ మీడియాలో నోట్ల విలువ గురించి చర్చలు మొదలయ్యాయి. మన దగ్గర ఉన్న పాత నోట్లు కూడా ఎంతో విలువైనవా అన్న ఉత్సాహం ప్రజల్లో పెరిగింది. ప్రతి పాత నోటు అలా విలువ పెరగదు. ఆ నోటుకు అంత విలువ రావడానికి కారణం దాని అరుదైన సీరియల్ నంబర్, ముద్రిత సంవత్సరం, గవర్నర్ సంతకం వంటి ప్రత్యేకతలే. అంతేకాదు, నోట్ల సేకరణకు హాబీగా మార్చుకున్న వారి మధ్య ఈ విలువ ఏర్పడుతోంది. నిజానికి ఇది సాధారణ ప్రజలకు ఉపయోగపడే విషయం కాదు. కానీ అవును, మన దగ్గర ఉన్న పాత నోట్లను చూసుకోవడం, వాటి వివరాలు పరిశీలించడం వల్ల నిజంగా ఉపయోగకరమైన నోటు మన దగ్గర ఉండే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.